కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం శ్రీ చెన్నూరి సుదర్శన్ మావి గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి 5వ కథ వింటున్నాం. కథ పేరు పాఠం. విందాం మరి. కథ పేరు పాఠం. గుమ్మడిదల అనే ఊరిలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల. ప్రార్థన గంట మోగింది. వ్యాయామ ఉపాధ్యాయుని ఈల శబ్దాలు మొదలయ్యాయి. వాటికి అనుగుణంగా ఏకరూపు దుస్తులు ధరించిన పిల్లల కదలికలు సర్దుకోసాగాయి. ఆ కదలికల బారులు నదీ కెరటాల్లా చూడముచ్చటగా ఉన్నాయి. పిల్లలంతా తరగతుల వారీగా సరళ రేఖల్లా వరుసలో నిలబడ్డారు. వారికి ఎదురుగా ఉపాధ్యాయ బృందం, వారి ముందు ప్రధానోపాధ్యాయుడు ప్రకాశం. ప్రార్థన ముగిసింది. పిల్లలంతా విరామ భంగిమలో నిలబడండి అన్నట్లుగా ఈల సంకేతమిచ్చింది. పిల్లల ముఖాలన్నీ ఆశ్చర్యంగా ఒకే ఒక ఉపాధ్యాయుని వైపు మళ్ళాయి. అది గమనించిన ప్రకాశం చిరునవ్వుతో ఆ ఉపాధ్యాయునిని ముందుకు రమ్మన్నట్లు ఆహ్వానించాడు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, వీరు మన పాఠశాలకు కొత్తగా వచ్చిన ఉపాధ్యాయురాలు. పేరు యశోద. వీరి బోధనలో మీ విజ్ఞానం మరింత వికసిస్తుందని నమ్ముతున్నాను అనగానే పిల్లలంతా ముక్త కంఠంతో చేతులు జోడించి నమస్కారం టీచర్ అంటూ నమస్కరించారు. యశోద తిరిగి అభివాదం చేసింది. ప్రకాశం అందించిన సంకేతంతో వ్యాయామ ఉపాధ్యాయుని ఈల దీర్ఘ శబ్దం చేసింది. పిల్లలంతా వారి వారి తరగతులకు చీమల బారుల్లా కదిలారు. పిల్లల క్రమశిక్షణ యశోదను అబ్బురపరిచింది. ఇలాంటి బడిలో జరగకూడని సంఘటన జరగడం చాలా విచారకరం అని మనసులో ఆలోచించుకుంటూ అందరితో పాటు తాను సిబ్బంది గదిలోకి నడిచింది. మొదటి గంట మ్రోగింది. యశోద గుండె జల్లుమంది. తానిప్పుడు అదే తరగతికి వెళ్ళాలి. అందులోనే ఉన్నాడు చిచ్చర పిడుగు చిరంజీవి. వాడు ఆడింది ఆట, పాడింది పాట. వాణ్ణి కొట్టద్దు, తిట్టొద్దు, వాడొక బండరాయి, వాడికి చదువు చెప్పడం మన వల్ల కాదు అని తనతో చెప్పుకుంటూ బావురమన్న వసంత అనే ఉపాధ్యాయుని మాటలు గుర్తుకు వచ్చాయి ఆమెకి. యశోద స్నేహితురాలు వసంత. వారిద్దరూ కలిసి చదువుకున్నారు. కలిసి ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేశారు. పిల్లలకు పాఠాలు పలు విధాలుగా చెప్పచ్చు. పాఠం పరిధి దాటకుండా చెబుతారు కొందరు. పాఠం పరిధి దాటి పలు ఉదాహరణలతో సామాజిక నైతిక విలువలను బోధిస్తూ చెబుతారు మరికొందరు. వసంత పాఠాలు బాగానే చెబుతుంది. కాకపోతే కాస్త కోపం ఎక్కువ, నిగ్రహించుకోలేదు. అదే పీకల మీదకి వచ్చింది. గత నెలలో చిరంజీవిని బెత్తంతో గట్టిగా కొట్టేసరికి వాతలు తేలాయి. వాని పెడబొబ్బలతో ఊరు ఊరంతా కదిలి వచ్చింది. వసంత మీద విరుచుకుపడ్డారు. నానా హంగామా జరిగింది. ఫిర్యాదుల మీద ఫిర్యాదులు ఫిరంగుల్లా విద్యాశాఖాధికారి కార్యాలయాన్ని చుట్టుముట్టాయి. ఫలితంగా వసంతకు బదిలీ అయింది. ఇన్నాళ్లు మారుమూల ప్రాంతంలో ఉన్న యశోదకు వసంత వల్ల విముక్తి కలిగింది. గుమ్మడిదల పాఠశాల ప్రధాన రహదారిపై ఉంది. కానీ ఇందులో పనిచేసేది ఎంతకాలమో. చిరంజీవి తలుచుకుంటే తనకు వసంతలాగే అడవిదారి తప్పేదేమో అని సందేహిస్తోంది. తగిన జాగ్రత్తలు తీసుకోమన్నట్లుగా ప్రకాశం ప్రయాసపడుతూ పంపిస్తున్న సంకేతాలను అందుకుని 6వ తరగతిలోకి అడుగుపెట్టింది యశోద. పిల్లలంతా లేచి అభివాదం చేశారు. చివరగా కూర్చున్న చిరంజీవి మాత్రం ప్రతి నాయకుని భంగిమలో చూస్తున్నాడు. అభివాదం లేదు సరికదా, లేచి నిలబడనూ లేదు. ఒక కంట గమనించింది యశోద.
యశోద ముందుగా పిల్లలందరినీ పరిచయం చేసుకుంది. దాదాపు వాళ్ళంతా కూడా కూలీనాలీ చేసుకునేవారి పిల్లలే. చిరంజీవి ఆ ఊరి సర్పంచి ఒక్కగానొక్క కొడుకు అని ధీమాగా చెప్పుకోవడం యశోదకు చిరునవ్వు తెప్పించింది. చిరంజీవి మొహం జేవురించింది. కోపంగా చూస్తూ కూర్చున్నాడు. యశోద పిల్లల హాజరు తీసుకుంది. తనకు తాను పరిచయం చేసుకుంటూ, ప్రియమైన పిల్లలు, నేను కూడా మీలాగే పేదరికంలో పుట్టి పెరిగిన దాన్ని. చదువుకు పేదరికం అడ్డురాదు. ఆనాటి అబ్రహం లింకన్, ఈ మధ్యనే స్వర్గస్థులైన మన అబ్దుల్ కలాం నిరుపేద కుటుంబీకులే. మీరు బాగా చదువుకుని వారంత గొప్పవారు కావాలని కోరుకుంటున్నాను. పిల్లలంతా శ్రద్ధగా వింటూ ఉండడం యశోదలో ఉత్సాహం రెట్టింపయింది. పుస్తకం తెరిచింది. ఈ రోజు మనం పాఠం చెప్పుకునే ముందు ఆ పాఠం ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. దానివల్ల మనకు చదువు విలువ తెలుస్తుంది. విద్య లేనివాడు వింత పశువు అని ఒక సామెత ఉంది. కానీ ఈ కాలంలో చదువుకున్న మనిషి కంటే ఆ పశువే నయం అనిపించేలా మనిషి ప్రవర్తిస్తున్నాడు. మనం ప్రతిరోజు దినపత్రికల్లో చూస్తున్నాం. అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, దొంగతనాలు చేసేవారంతా బాగా చదువుకున్నవారే. చివరికి ఆడవారి మెడలోని పుస్తెలు సైతం తెంపుకుని పారిపోయేది జల్సాలకు మరిగిన బాగా చదువుకున్నవారే. నిస్వార్థంగా స్వచ్ఛమైన పాలిచ్చే ఆవు, గేదె పాలను కలుషితం చేస్తున్నది చదువుకున్న మానవుడే. చదువు వల్ల విజ్ఞానం పెరిగి స్వార్థం తరిగి సంస్కార సంపన్నుడు కావాలి. కానీ నేడు సంస్కారహీనుడవుతున్నాడు అంటూ పిల్లలందరినీ కలిగి చూస్తూ చిరంజీవి వైపు దృష్టి మరల్చింది. చిరంజీవి గుర్రుగా చూస్తున్నాడు. అతనికి టీచర్లంటే కోపం. అందర్నీ విడిచి తననే కొడతారు అనే అపోహ. యశోద సూటిగా చూసేసరికి తల దించుకున్నాడు చిరంజీవి. తిరిగి చెప్పసాగింది యశోద, మనం మన గురువులకు, తల్లిదండ్రులకు, పెద్దలకు గౌరవ సూచకంగా నమస్కరించకపోవడం వల్ల వారి ప్రతిష్టకి భంగమేమీ వాటిల్లదు. కానీ మన సంస్కారమే బయటపడుతుంది అంటూ హావభావాలు ప్రదర్శిస్తూ చెబుతోంది యశోద. పిల్లలు మైమర్చి వింటున్నారు. ఇంతలో రెండవ గంట మ్రోగింది. మరుసటి రోజు యశోద యథావిధిగా తరగతి గదిలో అడుగుపెట్టింది. పిల్లలంతా లేచి అభివాదం చేశారు. చిరంజీవి సైతం లేచి నిలబడి తన వినయ విధేయతలను ప్రదర్శించాడు. యశోద మనసు తృప్తిపడింది. నిన్నటి పాఠం బాగా పనిచేసిందన్నమాట అని లోలోన సంతసించింది. కుర్చీలో కూర్చుంటూ అమ్మా అని మూలిగింది యశోద. కళ్ల వెంట అప్రయత్నంగా కన్నీళ్లొచ్చాయి. చేతిలోని సుద్ద మొక్కలు, డస్టరు, రిజిస్టరు టేబుల్పై గిరవాటు వేసి నొసలు పట్టుకుంది. కుర్చీలో మొనదేలి ఉన్న రెండు మేకులు గుచ్చుకున్నాయి. పిల్లలంతా భయంతో లేచి నిలబడ్డారు. చిరంజీవి తనకేది వినరానట్టే నటిస్తూ పుస్తకంలో తలదూర్చాడు. ఇది చిరంజీవి పనేనని పిల్లలకు అనుమానం కలిగింది. 10 సెకన్ల పాటు బాధను ఓర్చుకుని చేతి రుమాలుతో కన్నీళ్లు ఒత్తుకుని లేచి నిలబడింది యశోద. పిల్లలందరినీ కూర్చోమన్నట్టుగా చేతితో సంజ్ఞ చేసింది. పాఠం చెబుదామని పుస్తకం తెరిచి గొంతు సవరించుకుంది. నల్లబలపై పాఠం పేరు రాద్దామని వెనక్కి తిరిగింది. టీచర్, మీ చీరకు రక్తం మరకలు అంటూ ముందు బెంచిలో కూర్చున్న ఒక అమ్మాయి కంగారు పడుతూ అంది. అవునమ్మా, వడ్రంగి కుర్చీకి మేకులు సరిగ్గా కొట్టలేదనుకుంటాను, చూసుకోకుండా కూర్చున్నాను, గుచ్చుకున్నాయి అంది యశోద. హేళనగా నవ్వాడు చిరంజీవి. ఎలాగూ నన్ను కొట్టదు కదా అనే ధీమాతో. యశోదకు వాని హేళన అర్థమైంది. మొదటిసారిగా కోపం వచ్చింది. మూలనున్న బెత్తం తీసుకుని ఊపుకుంటూ చిరంజీవి దిక్కు వైపు వడివడిగా అడుగులు వేసింది. పిల్లలంతా బిక్కుబిక్కుమంటూ చూడసాగారు. ఆ భయపెడదామని వస్తుందే తప్ప ఏం కొట్టదు. ఇదివరకు కొట్టిన వసంత టీచరు వనవాసం పాలైన సంగతి తెలిసే ఉంటుంది అని మనసులో అనుకోసాగాడు చిరంజీవి. బెత్తం తీసుకో అంటూ చిరంజీవి చేతికి బెత్తం ఇచ్చింది యశోద. బిత్తరపోయాడు చిరంజీవి. పిల్లలంతా ఆశ్చర్యంగా చూడసాగారు. నిన్న పాఠం సరిగ్గా చెప్పలేకపోయాను. పుస్తకంలోని పాఠాలతో పాటు నాకు లోకం పోకడలు నేర్పడం అలవాటు. ఏ ఒక్క విద్యార్థికి నా పాఠం అర్థం కాకపోయినా అది నా తప్పే అవుతుంది. నీకు అర్థం అయ్యేలా పాఠం చెప్పలేకపోయాను. నన్ను దండించాల్సిందే. కానివ్వు అంటూ చేయి చాచింది యశోద. ఊహించని ఆ పరిణామానికి వణికిపోసాగాడు చిరంజీవి. నువ్వు కొడితే గాని నేను కదలను. ఇక ముందు పాఠాలు ఇంకా బాగా చెప్పాలని నాకు గుర్తుండాలి. అంటే కనీసం 2 దెబ్బలైనా నాకు తగలాలి. భయపడకు చిరంజీవి, కానివ్వు అంటూ ఉత్తేజపరిచింది అతన్ని. బెత్తం కింద పడేసి యశోద కాళ్లపై పడిపోయాడు చిరంజీవి. కళ్ల వెంట ధారాళంగా కన్నీళ్లు. తరగతిలో నిశ్శబ్దం నిండుకుంది. చిరంజీవి లే బాబు లే అంటూ లాలనగా లేవనెత్తింది యశోద. ప్రేమతో బుజ్జగిస్తూ, పాఠాలు చెబితే వాటిని ఆచరణలో పెడతారని మేమంటా అనుకుంటాం. మా ఆస్తులు పిల్లలే అని మిమ్మల్ని చూపిస్తూ చెప్పుకుంటాం. వారి ఉన్నతి చూసి గర్వపడతాం. మొన్నటి ప్రపంచ తెలుగు మహాసభలో ముఖ్యమంత్రి తన గురువుగారి కాళ్లకు పాదాభివందనం చేశాడు. ఒక విద్యార్థి వినయం ఇలా ఉండాలి అని చాటి చెప్పాడు. విద్యకు వినయం భూషణం లాంటిది. మన విజ్ఞానం వీధి దీపం లాంటిది. మనం క్రమశిక్షణగా ఉంటేనే అది సంరక్షించబడుతుంది బాబు. కుర్చీకి మేకులు కొట్టడం కాదు, మేకులు కొట్టి కుర్చీని తయారు చెయ్యాలి అనే కళ నేర్చుకోవాలి అంటూ చిరంజీవి ముఖ కవళికలలోని మార్పును గమనిస్తూ తృప్తి పడసాగింది యశోద. చిరంజీవి మానసిక పరివర్తనకు సంకేతంగా అన్నట్లు బడిలో గంట గుళ్ళో జేగంటలా మోగింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి 5వ కథ పాఠం విన్నారు. తన తండ్రికి అధికారం ఉందనో డబ్బు ఉందనో కొంతమంది పిల్లలు అలా మొండిగా తయారవుతూ ఉంటారు. అలాంటి వారిని తమ ప్రవర్తనతోటి మార్చి సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తయారు చేయొచ్చు. అలా తయారు చేయగలిగింది కేవలం ఉపాధ్యాయులే అనేటువంటి చక్కని సందేశాన్ని మనకు అందించే కథను రచించిన శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారికి మనందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన 6వ కథ పుట్టినరోజు జేజేలు అనే కథ విందాం. అన్నట్లు ఈ కథ మన తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధంలో హరివిల్లు అనే శీర్షికన 2/4/2018వ సంవత్సరంలో ప్రచురించబడింది. ఇంత చక్కటి కథ మీకు నచ్చితే గనక మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ రేపు మావి గారు రచించిన 6వ కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.